Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఉగాది పండగ సందర్భంగా మహారాష్ట్ర వాళ్ళు చేసే స్టైల్లో bobbatlu. ఈ మహారాష్ట్ర వాళ్ళు చేసే ఈ bobbatlu కేవలం ఒకటి తింటే చాలండి, కడుపు నిండిపోతుంది, సంతృప్తిగా తిన్నామన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా మహారాష్ట్ర స్పెషల్ మెత్తటి మృదువైన ఈ బొబ్బట్లను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. బొబ్బట్ల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, చిటికెడంతా సాల్ట్ వేసి కలిపేయండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి చక్కగా పిండికి పట్టించి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా చపాతీ పిండికి ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము పూర్ణం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పును తీసుకోండి. ఈ శనగపప్పు అర కేజీ వరకు ఉంటుంది. పప్పులోకి 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్లు పోసి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ 4 to 5 whistles మాత్రమే ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేపర్ తీసి ఒక్కసారి కుక్కర్ లిడ్ తీసిన తర్వాత పప్పును చెక్ చేసుకోండి. పప్పు ఇలా పలుకుగానే ఉడకాలి. ఇలా ఉడికితేనే పూర్ణం కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ పప్పును స్టెయినర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేస్తే ఎక్సెస్ వాటర్ పూర్తిగా వెళ్ళిపోతుంది. 10-15 నిమిషాల తర్వాత స్టెయినర్ నుండి కూడా ఈ పప్పును ఒక కాటన్ క్లాత్ను పరుచుకొని పప్పును ఈ విధంగా ఫ్యాన్ గాలి కింద ఒక 15-20 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. పప్పు పూర్తిగా డ్రై అయిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసే ముందు ముందుగా మిక్సీ జార్లోకి ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.25 వరకు షుగర్ వేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పుకు ఒక గ్లాస్ మీద పావు గ్లాసు వేస్తేనే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 3 యాలకులను వేసి వీలైనంత మెత్తగా సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ చక్కెర పౌడర్ను ఒక వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పూర్తిగా డ్రై అయిన పప్పును కొంచెం కొంచెం వేసుకుంటూ వీలైనంత మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పును జార్లో ఫుల్గా నింపి గ్రైండ్ చేస్తే బద్దలు బద్దలుగా వస్తుంది కాబట్టి సగం వరకు ఇలా పప్పును వేసుకుంటూ వీలైనంత సన్నగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు పప్పు బద్దలు లేకుండా ఇలా గ్రైండ్ చేస్తేనే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా bobbatlu పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గ్రైండ్ చేసిన ఈ పప్పు పౌడర్ని కూడా షుగర్ పౌడర్లోకే వేసుకోండి. మిగతా పప్పును మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇదే మాదిరిగా గ్రైండ్ చేసుకొని ఇలా పప్పు పొడిని షుగర్ పొడిని ఒకే బౌల్లోకి వేసుకొని చేత్తో షుగర్ పౌడరు, పప్పు పౌడరు పూర్తిగా కలిసేలా ఇలా చేత్తో స్క్వీజ్ చేస్తూ కలిపితే పూర్ణం అనేది ఈజీగా రెడీ అవుతుంది. కాబట్టి చేత్తో ఇలా పిసుక్కుంటూ చక్కెర పొడిని, పప్పు పొడిని కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా చక్కగా కలిపిన తర్వాత పూర్ణం ఏ కన్సిస్టెన్సీలో ఉందో మీకు అర్థమవుతుంది. మీరు అదే స్టవ్ పైన పప్పును ఉడికించి బెల్లాన్ని కానీ షుగర్ని వేసుకుంటూ మెదుపుతూ అలా ఉడికించడం చాలా లెంతీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో మీరు పూర్ణం ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. bobbatlu కూడా 100% పర్ఫెక్ట్గా కుదురుతాయి. 10-15 నిమిషాల పాటు నానబెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకొని ఇలా అరిచేతులకు పట్టినంత పిండిని తీసుకోవాలండి. మహారాష్ట్ర వాళ్ళు పెద్ద సైజులోనే బొబ్బట్లను ప్రిపేర్ చేస్తారు. ఇలా ఒక చేతిలోకి పట్టినంత పిండిని తీసుకొని చిన్న పూరి సైజులో స్ప్రెడ్ చేసుకొని గోధుమ పిండి కన్నా కొంచెం తక్కువ సైజులో పూర్ణాన్ని తీసుకోవాలి. పూర్ణం కూడా చాలా నిండుగా పెడతారు కాబట్టి ఒక్క పోలే తింటే కడుపు నిండుగా సంతృప్తిగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా స్టఫింగ్ బయటకు రాకుండా కవర్ చేసి చపాతీ పీట పైన పొడి గోధుమ పిండిని ఎక్కువగా చల్లుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పిండిలో దొర్లించిన తర్వాత చపాతీ చేసే కోళ్ళతో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోండి. మనం రెగ్యులర్గా చేసుకునే bobbatlu ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకుంటాం, కానీ మహారాష్ట్ర వాళ్ళు చాలా మందంగా చేస్తారు కాబట్టి మెత్తగా, సాఫ్ట్గా, మృదువుగా వస్తాయి. కాబట్టి కొంచెం లావుగానే రోల్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా బొబ్బట్లను రోల్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఐరన్ పెంకను పెట్టుకొని చాలా వేడెక్కిన తర్వాత ఈ బొబ్బట్లను వేసి దానిపైన ఎక్స్ట్రా పొడిపిండి ఉంటుంది కదా, దానిని ఇలా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ కంప్లీట్గా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని పూర్తిగా బొబ్బట్ల మొత్తం అప్లై చేసుకోండి. ఇలా కంప్లీట్గా అప్లై చేసి ఇవి ఇలా చక్కగా పొంగుతున్నప్పుడు మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అప్లై చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఫోల్డ్ చేసి ఈ బొబ్బట్లను తీసుకొని వెంట వెంటనే దీనిపైన కవర్తో క్యాప్ చేస్తే ఎన్ని రోజుల వరకైనా ఇలాగే మెత్తగా, సాఫ్ట్గా, మృదువుగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ bobbatlu. ఒక్క పోలెని తింటే సరిపోతుందండి, కడుపు నిండిపోతుంది. అంతేకాకుండా మహారాష్ట్ర వాళ్ళు ఇలా వేడివేడి పాలల్లో కొంచెం నెయ్యిని వేసుకొని దాంట్లో డిప్ చేస్తూ తినడం వాళ్ళ ఆనవాయితీ. చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో తిని చూడండి, మీకే తెలుస్తుంది. మరి నేను చూపించిన మహారాష్ట్ర స్పెషల్ బొబ్బట్ల రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో మన తెలంగాణ స్టైల్లో బొబ్బట్ల రెసిపీస్ చాలా ఉన్నాయి. ఓసారి వీలైతే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.